2019 శాసనసభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 151 స్థానాలు గెలిచి అద్భుతమైన విజయాన్ని అందుకున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ విశాఖపట్నంలో ఉన్న 4 ఎమ్మెల్యే స్థానాలు తూర్పు, పశ్చిమ, దక్షిణం, ఉత్తరం ఈ 4 స్థానాలు కూడా కోల్పోయింది. కానీ అనూహ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు కార్పొరేటర్లు గెలిచి మేయర్ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. కానీ ఈ మధ్యన జరుగుతున్నటువంటి పరిణామాలను కానీ గమనిస్తే విశాఖ తూర్పు నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆయన పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరిన తర్వాత వైసీపీలో ఆయన ద్వారా కార్పొరేటర్ స్థానాలు పొందినటువంటి వాళ్ళు కూడా ఏ క్షణమైనా సరే వైసీపీ పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా దక్షిణ నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నటువంటి సీతంరాజు సుధాకర్, బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్, ఆయన వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఆయనతో పాటు కలిసి ప్రయాణిస్తున్నటువంటి నలుగురు కార్పొరేటర్లు వీళ్ళు మొన్న సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా ఈ దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యుడు గణేష్ కుమార్ ఆయన వాళ్ళ కార్యకర్తలకు ఒక 400 మందికి ఒక బాటిల్ వైన్, ఫుల్ బాటిల్, అలానే ఒక 2 కేజీల తూకానికి సరిపడిన కోడి ఆయన ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన ఇచ్చింది ఆయన తాలూకు సొంత కాలేజీ రామబాణంలో. ఇక్కడే విమర్శలు ప్రారంభమయ్యాయి. ఒకటి, స్కూల్లో మందు పంపిణీ ఏమిటి అనేటటువంటిది ఒకటైతే, రెండు, అసలు 3 బాటిల్స్ కన్నా ఎవరి దగ్గర కూడా ఉండకూడదు అనేటటువంటి ఈ చట్టానికి వ్యతిరేకంగా ఏ రకంగా 400 బాటిళ్లు ఆయన స్టోర్ చేశారు, మరి ఈ విషయంలో ప్రభుత్వం చర్యలేంటి అనేటటువంటిది సోషల్ మీడియాలో అలాగనే ప్రధాన మీడియాలో కూడా ఈ వార్త బాగా సర్క్యులేట్ అయ్యింది. దీన్ని పురస్కరించుకుని నిన్న జరిగినటువంటి ఒక హోటల్లో ఈ సీతంరాజు సుధాకర్ ఎమ్మెల్యే చేసినటువంటి పనిని తప్పుపడుతూ ఆయన ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం అయింది. దాంట్లో ఆయనతో పాటు ఉన్న నలుగురు కార్పొరేటర్లు అలాగే మాజీ కార్పొరేటర్లు ఉన్నారు. కానీ ఈ నలుగురు కార్పొరేటర్లు మీద మాత్రం సస్పెన్షన్ వేటు వేసింది వైసీపీ పార్టీ. ఇక్కడ తూర్పులో, దక్షిణంలో ఈ రకంగా ఉంటే గాజువాకలో ప్రస్తుత శాసనసభ్యునికి టికెట్ ఇవ్వము అని చెప్పి పార్టీ చెప్పడమే కాకుండా వాళ్ళ కుమారుడు కూడా అవకాశాన్ని ఇవ్వలేదు. కానీ ఆయన సీట్లు ఇవ్వడం వల్ల, ఆయన సహకారం వల్ల గెలిచినటువంటి కార్పొరేటర్లు కూడా అక్కడ తిప్పల నాగిరెడ్డి ఎమ్మెల్యే గారి సూచనల కోసం, ఆదేశాల కోసం వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు ఏం చేయాలని. ఈ డిస్టర్బెన్స్ గానే పరిష్కరించుకోలేని పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ ఉంటే తూర్పు, దక్షిణం, గాజువాక ప్రస్తుతానికి వీటిల్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ తిరుగుబాటు చేస్తే మేయర్ స్థానానికే ఎసరొచ్చే అవకాశం ఉంది. అయితే ఇది కార్పొరేటర్లు తిరుగుబాటు చేసినా, కార్పొరేటర్లను సస్పెండ్ చేసినా, లేదు రేపొద్దున వీళ్ళందరూ తిరుగుబాటు చేయడం ద్వారా మేయర్ స్థానం కోల్పోయినా, అసలే విశాఖపట్నంలో వైఎస్ఆర్ పార్టీ గత ఎన్నికల్లో 4 స్థానాలు కోల్పోవడం వల్ల ఇది ప్రజల్లోకి ఒక సూచన అయితే వెళ్తుంది, వైఎస్ఆర్ పార్టీ చాలా బలహీనంగా ఉంది అని. కాబట్టి ఇంకా ఎన్నికలకి సమయం ఉంది, నోటిఫికేషన్ కూడా రాలేదు. కాబట్టి వైసీపీ అధిష్టాన వర్గం దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అవసరం అనుకుంటే కొంతమంది నాయకులతో ఒక కమిటీని వేసి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ అలాగే కార్పొరేటర్లతో కార్యకర్తలతో మాట్లాడి 25వ తారీఖు నుంచి జగన్ జనాల్లోకి వస్తున్నటువంటి సందర్భంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి గడిబిడను కూడా దాన్ని సర్దుబాటు చేయాలి అనే ఆలోచన తీసుకున్నట్లుగా రాజకీయ వర్గాల ద్వారా తెలుస్తుంది.